వినాయక నవరాత్రుల ఉత్సవాల ముగింపు సందర్భంగా vemulawada ఆటో యూనియన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వినాయకుడికి ప్రత్యేక పూజలతో పాటు భక్తులకు మహా అన్నదాన ప్రసాదం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఆటో డ్రైవర్లపై ఉండి అందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు, డ్రైవర్లు పాల్గొన్నారు.
ఎవరైనా వేలంలో పాల్గొనవచ్చు. అడగద్దమ్మా, దయచేసి గమనించగలరు. లైన్లోకి వెళ్ళండి, లైన్లోకి వెళ్ళండి.
ఈరోజు vemulawada మండల డివిజన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో తిప్పాపురం బస్టాండ్లో మా ఆటో స్టాండ్ వద్ద దాదాపు మూడు వేల పైచిలుకు భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము ఈ సంవత్సరంతో ఇరవై ఏడవ సంవత్సరం వినాయకుని పెట్టబట్టి అంతా మంచి జరగాలి, ఆటో డ్రైవర్లు ఓనర్లు అంతా చల్లగా ఉండాలి, ఆటోలు మంచిగా నడవాలని ప్రతి సంవత్సరం ఆ విఘ్నేశ్వరుని కొలుపుకొని ఆ విఘ్నేశ్వరుని వేడుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం సుతం ఆటో డ్రైవర్లు ఓనర్లు మా ఆటోలు ఎక్కి దిగే ప్యాసింజర్స్ వారు వాళ్ళు ఎక్కితే మాకు డబ్బులు కాబట్టి వారు సుతం చల్లగా ఉండాలని ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నిబంధన నిబంధన ఉంది కాబట్టి తొందరనే మా వినాయకుడు అయితే తొమ్మిది గంటల లోపటినే నిబంధన చేసే విధంగా మేము ఊరేగింపు ద్వారా మంగళహారతితోని కొబ్బరికాయలు కొట్టిన వారికి వారు చల్లగా ఉండాలని వారికి తీర్థప్రసాదాలు ఇచ్చుకుంటూ మేము ఆట పాటలతోని తొమ్మిది గంటల లోపటినే నిబంధన చేస్తామని అందరికీ ప్రజా సమ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా vemulawadaలో జరిగే వినాయకులన్నీ తొందరగా నిమజ్జనం చేసి తొందరగా ఇళ్ళకు పోతే వారి కుటుంబాలు సుతం సంతోషపడతాయి కాబట్టి అందరికీ అందరూ ఈ మా నా మాటను మన్నించి అందరూ తొందరగా నిమజ్జనం చేయాలని వేడుకుంటే అందరికీ.